బామా, నువ్వు ఎన్ని మంది గంట గెలిచేవాడను, ఇక్కడ నమ్మించుకోలేదు. నన్ను గాంధీ వారు చెప్పుకొని గడాద్రి పోదాంరా.
ఉయ్యమ్మ మర్చిపోయినా, వదులు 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 వదులు.
ఏమి ఏమి ఏమి
నాకెనుకు ముందు ఎవరు లేరని ప్రమాణం చేస్తే నమ్ముతా.
ఓ మన ఈడికి వచ్చింది కదా
ఇప్పుడు మగవాళ్ళు మర్చిపోకూడదు, మగవాళ్ళు నమ్మకూడదు. నాకెనుకు ముందు ఎవరు లేరు, నాకు పెళ్లి కాల, నాకు బిడ్డలు లేరు అని ప్రమాణం చేయి.
నమ్మాలంటే
నమ్మాలంటే
బామా
కరుచుకున్నాడు.
అప్పుడే.
చూడు, ఈ భూమి కాదుగా సూర్య సముద్రాదర్శిగా ఆ సత్య పాదక్ష నీవు తప్ప నాకు ఇక్కడ
ఇక్కడ కాదు, ఎక్కడా వద్దులే పో.
చూడు బామా, ఇక్కడ కానీ అక్కడ కానీ ఎక్కడే కానీ నీవు తప్ప
ఎవరు లేరు, ఎవరు లేరుమా.
నీవు నేను సేవకుడు.
వా
ఇంటికాడ ఒక పెద్ద మంది ముసలాయమ.
ముసలాం అంటే వయసు కూడా నమ్మకూడదు ఇప్పుడు.
అన్నమయ్య పెళ్ళిందమ్మా.
ఏమి ముసలామ?
ముసలాం వంట మనిషి నేను కూడా ప్రేమిస్తారు మగవాళ్ళు.
వంట మనిషి అన్నమయ్య
లేదు లేదు, ముసలామ పెద్ద ఆమె,
ఎన్నేళ్ళు ఉన్నాయి?
పెద్ద ఉంటాయి 70 ఏళ్ళు, 80 ఏళ్ళు.
80 ఏళ్ళు ఉంటాయి.
ఆ ముసలాంత అయితే ఏం చేస్తాడులే. ఏమ్మా పెళ్లి చేస్తుందనా?
ఇంకా చేసుకోవా, ఎంతగా కష్టపడి
ఓ గడ్డంగా చేయబెట్టుకున్నావా? ఉన్నావు ఉన్నావు చేసుకుందనా? సరేలే.
స్వామి.
బ్రహ్మోత్సవా
ఆహా
బ్రహ్మోత్సవ
నలుగీట
అబ్బా.
నలుగు కూర.
కూర్చో.
మీద చిలక జగలక్ష్మి, ఓ చిలక జగలక్ష్మి, మా స్వామి చేసినాడు.
ఆనందమా.
కుమారుడి మీద భూవే జగలక్ష్మి, ఓ భూమా జగలక్ష్మి, కుమారు మా స్వామి కూడేసినాడు. కాకారి జగ మీద కాకి జగలక్ష్మి, ఓ కాకి జగలక్ష్మి, కాకి మా స్వామి కన్నేసి వాడే.
ఆ స్వామికి ఏమో పెళ్ళిగా అయిపోయింది.
అచ్యుత అయితే పెళ్లిగా వచ్చిన తెల్లదానికి ఎవరు రూపాయలు కూడా తెలియదు.
నాకు ఒక రూపాయి ఏదో పాపం.
మనకు
మేము వస్తాడు సావుడు.
వస్తావులేరా దగ్గరలోనే.
మేము వస్తాం
అందరికీ ఏమో దరిద్రం పోయిందిరా.
ఓయమ్మా,
ఎక్కడ చేసుకునేది అనుకో పెళ్ళాన్ని.
నువ్వు వచ్చి రబ్బ పెట్టినా మేమిద్దరమే ఉన్నది, ఎవరు లేరంటే ఇంట్లో. ఆ ఎవరో పని మనిషి ఒక ఆమె ఉందంట.
అని మంచి కాదు, మీ ఎక్కువ ఉందాడ.
మా అక్క మా ఊర్లో ఉంది. మా అక్క గారు లేరా? 99 మంది తమ్ముళ్ళే.
కుక్క వస్తుంది. అడిగి పోతే తెలుస్తుంది.
కుక్క దేడే ఉంది లేనా?
ఏమిరా చేతులు దాచింది?
ఏం మా అత్త కూడా అబ్బాయి ఏం తల్లి.
ఏంటియా?
ఆడతపని స్వామి అంత బ్రాహ్మణ స్వామి ఇంకేందరు పెళ్లి చేస్తానని అరిపే
నగలే
ఏ స్వామి,
నగలే
అతను చికెన్ పకడా అయింది ఇంకా వాడు రాత్రి.
ఇప్పుడు కూడా తిన్నారా?
ఇప్పుడు కూడా తెలియనలా బొట్టు బిడ్డ మంగళసూత్రానికి.
ఏంది మన్ని పిల్లలు ఉంటాయి మా
అది సాంగ్ కట్టింది, అది మొదలు కట్టింది.
బంగారు
ఆహా,
లే పదా ఇంటికి.
కొబ్బరి చెప్పులు ఏడో నీళ్ళ స్వామి, మళ్ళీ రేపు ఎత్తపోదువా?
కొబ్బరి చెప్పులు వద్దా?
ఇంటికాడ మీ అమ్మ అరుస్తా ఉంటుంది.
ఆడ తీసుకోనమ్మా.
ముహూర్తం అయిపోయినాక వచ్చినావా?
ఏ చదింపులు ఏమంటారు పెళ్లి కూతురు వాళ్ళు?
పండి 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 పడుకో కరుకునేది
ఏం
ఏయ్ చదింపులు ఏమన్నా పెళ్లి కూతురు వాళ్ళు?
పా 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 పా.
సరే, పెళ్లి కూతురు వాళ్ళు దాంట్లో వేరా వాళ్ళు వేలు అంచుకుని నా చేతికి ఇచ్చిపోతారు.
తీరా.
ఎట్లా?
పెళ్లి కూతురు పెళ్లి కూడా సదింపులు వేయాల, వరకనే కాదు. ఏంటి సదింపులు?
ఎవరు వేస్తే వాళ్ళ చేతికి ఇచ్చిపోవడం, నాకు వేసినా అనుకో నా చేతి.